ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జిల్లా అధ్యక్షుల నియామక ప్రక్రియలో భాగంగా నెల్లూరు నగరంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇందిరాభవన్ నందు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ అబ్జర్వర్ మరియు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ హసన్ మౌలానా ఆధ్వర్యంలో అభిప్రాయ సేకరణ జరిగింది. ఈ కార్యక్రమంలో పీసీసీ అబ్జర్వర్లు శ్రీనివాసులు రెడ్డి, బుల్లిబాబు, కమలాకర్ రావు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష నియామకం కోసం జిల్లాలోని ప్రతి నియోజకవర్గం, మండల స్థాయి నుంచి నాయకుల అభిప్రాయాలను అబ్జర్వర్లు సేకరించారు. ఈ సందర్భంగా జిల్లా అబ్జర్వర్ హసన్ మౌలానా మాట్లాడుతూ, ఈ నెల 27వ తేదీ నుంచి వచ్చే నెల 4వ తేదీ వరకు అభిప్రాయాలు, దరఖాస్తులు సేకరించి రాష్ట్ర నాయకత్వానికి అందిస్తామని తెలిపారు. డిసెంబర్ 15వ తేదీలోపు జిల్లా అధ్యక్షులను ప్రకటిస్తారని, తదనంతరం కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి, సిటీ ఇన్ఛార్జ్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సురేష్, తలారి బాలసుధాకర్, ఫయాజ్తో పాటు నెల్లూరు జిల్లాకు చెందిన అన్ని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.